చిన్నికి తన బామ్మ ఇంట్లో తిరగడం చాలా ఇష్టం. ప్రతి వేసవి అక్కడికి వెళ్లి పొడవైన గదుల్లో ఆడేది. కాని ఒక చోట మాత్రం ఆమెకు వెళ్ళనివ్వరు, అదే అట్టిక. ఒకరోజు వర్షం కురుస్తుండగా ఆమెకు ఆసక్తి పెరిగింది. అట్టిక తలుపు తీయగానే లోపల చీకటి, దుమ్ముతో నిండిపోయి ఉంది. అక్కడ పాత బుట్టలు, పాత వస్తువులు ఉన్నాయి. అక్కడే అది కనిపించింది. ఒక పాత చర్మబద్ధమైన డైరీ, చాలా ఏళ్లుగా అట్టిపెట్టినట్టుగా. దాని పుటలు పసుపు పచ్చగా మారిపోయాయి. ముందరి కవర్ మీద ఒక పేరు కనిపించింది. రోహిణి. చిన్నికి ఆశ్చర్యం కలిగింది. రోహిణి ఎవరు? మొదటి పేజీ. ఆమె డైరీని తెరిచి మొదటి మాట చదివింది. ఈ డైరీని ఎవరో చదువుతున్నారు అంటే నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఇరుక్కుపోయాను. నన్ను మరచిపోయారు. దయచేసి నన్ను నిర్లక్ష్యం చేయొద్దు. చిన్నికి భయం వేసింది. తను మరిన్ని పేజీలు తిప్పి చూసింది. నేను వాటి కేకల్ని వింటున్నాను. అవి నన్ను వెళ్ళిపోవాలని చెబుతున్నాయి. కాని నాకు వెళ్ళడానికి ఎక్కడా లేదు. అర్ధరాత్రి నా గదిలో తలుపు గిరగిరా తిరుగుతుంది. చీకటిలో ఎవరైనా నన్ను చూస్తున్నట్లు అనిపిస్తుంది. నాన్నమ్మకు చెప్పే ప్రయత్నం చేశాను. ఆమె నమ్మలేదు. ఇప్పుడు ఆమె కనిపించడం లేదు. అంతేలోపల తపాక్ అని ఒక శబ్దం వినిపించింది. చిన్ని ఉలిక్కిపడింది. డైరీ చేతుల నుంచి జారిపోయింది. ఆమె భయంతో దానిని పైకెత్తి మళ్లీ ఓపెన్ చేసింది. నువ్వు నా ప్రతిబింబాన్ని అద్దంలో చూస్తే అది ఆలస్యమైనట్టే. చిన్నికి గుండె ఆగినట్టయింది. గదిలో ఒక పాత అద్దం ఉంది. ఆమె దుమ్ము తొలగించి చూసింది. మొదట తనే కనబడింది. అయితే ఒక్కసారిగా వెనుక ఎవరో కదిలినట్లు అనిపించింది. ఆమె వెంటనే తిరిగి చూసింది. ఏం లేదు. కాని అద్దంలో తన ప్రతిబింబం చిరునవ్వు చిరునవ్వు చిందిస్తోంది. కాని తను నవ్వడం లేదు. భయంతో ఇంటికిందికి పరుగెత్తింది. బామ్మ రాత్రి వంటగదిలో కూర్చొని ఉంది. బామ్మ, రోహిణి ఎవరు? ఆమె ముఖం ఒక్కసారిగా తెల్లబడైపోయింది. ఆ పేరు నీకు ఎక్కడ నుండి తెలిసింది? చిన్ని ఊహించలేక డైరీని ముందుకు పెట్టింది. బామ్మ నిశ్శబ్దంగా దాన్ని తెరిచి చూశారు. కొన్ని క్షణాలు తర్వాత ఆమె గంభీరంగా ఊపిరి పీల్చుకుని చెప్పింది. రోహిణి నా తమ్ముడు. చిన్నికి గుండెల్లో దిగులు వేసింది. అలాగేనా? కాని అతను ఎక్కడా? బామ్మ కళ్ళు మూసుకుని నెమ్మదిగా చెప్పింది. బహుశా చాలా సంవత్సరాల క్రితం ఒక రాత్రి అదృశ్యమైపోయింది. నన్ను భయపెడుతున్నారని చెప్పింది. కాని మనం వినలేదు. మరుసటి రోజు ఉదయం ఆమె లేదు.
కేవలం ఈ డైరీ మాత్రమే మిగిలింది. చిన్ని భయంతో మాట రాలేదు. కాని ఆమె పోయిందా? మరి డైరీలో ఇప్పటికీ కొత్తగా ఎవరైనా రాస్తున్నారా? బామ్మ కళ్లలో భయం కనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ నిజాన్ని అర్థం చేసుకున్నారు. రోహిణి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా రాస్తూనే ఉంది. చివరి ఆ రాత్రి చిన్ని మంచంపై పడుకున్నా కిటికీ పక్కనే డైరీ ఉంది. ఆమె దాన్ని మళ్లీ తెరవలేదు. కాని అర్ధరాత్రి దాని పుటలు తనంతటా తానే తిప్పుకోవడం మొదలైంది. ఒక కొత్త వాక్యం కనిపించింది, నూతనంగా రాసినట్లు. నన్ను గుర్తు చేసుకున్నందుకు ధన్యవాదాలు. చిన్నికి ముక్కుపోటు వచ్చింది. కిటికీ అద్దంలో చీకటిలో ఏదో కదులుతున్నట్లు అనిపించింది. ఆమె ఒంటరిగా లేదు. కొనసాగింపు.